జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. వాళ్ళ వీడియో టాపిక్ ఏంటంటే, మనం ఏదైనా ఊరు వెళ్తాం కదా, ఊరు వెళ్ళినప్పుడు పెరుమాళ్ళని మనతో పాటు ఎలా తీసుకువెళ్ళాలి, అదేవిధంగా పెరుమాళ్ళతో పాటు మనం బయట అంటే ఏదన్నా తీర్థయాత్రలు చేసినప్పుడు కానీ, ఏదైనా పెళ్ళికో ఏదో ఊరు వెళ్తాము, లేదా ఏదైనా ఓ త్రీ డేస్ ట్రిప్ వెళ్తాము, అలాంటప్పుడు పెరుమాళ్ళని మనతో పాటు తీసుకెళ్ళేటప్పుడు మనం తీసుకువెళ్ళవలసిన సామాగ్రి ఏంటి అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. యాక్చువల్లీ ఇలాంటి వీడియోలు ఎందుకు చేస్తున్నాను అంటే, మనం ఆధ్యాత్మికపరంగా అన్ని రకాల వీడియోలు చేసుకుంటున్నాము, అందులో భాగంగా ఇవన్నమాట. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఇలాంటి వీడియోలు చేసుకోకూడదు మనం అని, అంతే. అంటే ఒకసారి తెలిసేసుకున్నాం అనుకోండి, తర్వాత మన సాధన అంటే ఏదైనా నేర్చుకోవడానికన్నా ఏదన్నా ముందు ముందుకు మనం వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. సో అందుకని చెప్పేసి ముందు మన పెరుమాళ్ళని ఎలా ఆరాధించాలి, నియమాలు, ఆ తర్వాత రూల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మనం తెలుసుకుంటే ఈజీ అవుతుంది కదా అని చెప్పేసి ఇలాంటి వీడియోలు చేస్తున్నాను. అయితే ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి, ఏమేమి సామాగ్రిని తీసుకెళ్తున్నాను, తర్వాత మనకి ఎలా ఉపయోగపడతాయి, ఇవన్నీ ఈ వీడియోలో మీకు వివరిస్తాను. సో ఎండింగ్ వరకు చూడండి. అయితే నేను ముందు ముందుగా ఎలా చూపించాలో కూడా నాకు అర్థం కావట్లేదు, మొత్తం సరిద్దాను చూపించడానికి. సో దీన్ని ఎలా చూపిస్తానో చూద్దాం. అయితే ముందు మనకు కావాల్సినవి పూజా సామాగ్రి మొత్తం ఈ బాక్స్లో పెట్టేసుకున్నాను. సో బాక్స్లో పెట్టేసుకో, దీనికన్నా ముందు ముందు పెరుమాళ్ళ పెట్టి చూపిస్తాను మీకు. పెరుమాళ్ళ పెట్టి ఏంటంటే, సో దీంట్లో ఉందన్నమాట నా పెరుమాళ్ళ పెట్టి బాక్స్. సో ఆ పెరుమాళ్ళని చూపిస్తే మీకు ఐడియా ఉంటుంది అనమాట. సో ఇది వచ్చేసి వింజామర. స్వామికి మనం పలాంటి సేవ చేస్తాం కదా, అప్పుడు వింజామర వీచడానికి ఇది తీసుకు ఇది నేను నేనే హ్యాండ్మేడ్ చేసుకున్నాను ఇంట్లో. సో బయట చామరాలు ఒరిజినల్ దొరకట్లేదు అని చెప్పి ఇది నేను ఒరిజినల్ నెమల కళ్ళతో నేను చేసుకున్నాను ఇది. సో మీరు కూడా ట్రై చేయండి. ఇది పది కళ్ళు అనుకుంటా, పదో ఎనిమిదో గుర్తు లేదు కానీ మొత్తానికి ఇది నాకు వన్ ఫిఫ్టీ అయింది ఖర్చు దీనికి. సో వన్ ఫిఫ్టీతో చేసేసుకున్నాను. సో తర్వాత పెరుమాళ్ళ పెట్టి, ఓకే, ఇంతకుముందు మీకు వీడియోలో చూపించాను కదా పెరుమాళ్ళ పెట్టి. ఈ పెరుమాళ్ళ పెట్టి మీరు ఎవరైనా చూడకపోతే చూడండి. అదేవిధంగా అదే సంచిలో రెండు ప్లేట్లు పెట్టుకున్నా, ఇదిగో చూడండి. సో రెండు ప్లేట్లు, ఈ ప్లేట్లు ఎందుకు అనేది కూడా మీకు ఇప్పుడు చూపిస్తా. అయితే పెరుమాళ్ళ పెట్టి గురించి వీడియో ఆల్రెడీ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి చెక్ చేయండి. అయితే ఈ ప్లేట్లు ఉన్నాయి కదా, ప్లేట్ల గురించి తర్వాత మనం మాట్లాడుకుందాం. ముందు పెరుమాళ్ళు, ఒక్కొక్కరి ఇళ్లలో ఒక్కొక్క సైజు విగ్రహాలు ఉంటాయి, దాని ద్వారా దాన్ని బట్టే పెరుమాళ్ళ సైజు ఉంటుంది అనమాట. నా దగ్గర చిన్న పెరుమాళ్ళని చూపిస్తున్నాను, అంటే మీకు ఒక డెమో అనుకోవచ్చు అనమాట. డెమో కాబట్టి చిన్న పెరుమాళ్ళని చూపిస్తున్నాను. సో ఈ పెరుమాళ్ళు ఉన్నారు కదా, ఈ పెరుమాళ్ళని మనం ఇలాంటి ఒక కాటన్ బట్టలు చుట్టాలి. నేను నార్మల్గా చూపిస్తాను కాబట్టి ఇలా చూపిస్తాను. ఇది ఉంది కదా క్లాత్, ఈ క్లాత్లు చుట్టేసి ఇందులో పొడగబెట్టాలి. సో తర్వాత ఈ బాక్స్ మూసేసి, ఓకే, ఇట్లా పట్టుకొని పెరుమాళ్ళని ఇలా మనం ఆరాధన చేసుకుంటాం. ఎక్కడ మనం ఎక్కడితో ఆరాధన చేసుకుంటామో ఆ ప్లేస్లో పెరుమాళ్ళని పెట్టుకోవడానికి ఇలా అనమా ఇలా సెట్ చేసుకుంటాం. ఓకే, ఇంతవరకు క్లారిటీ వచ్చింది కదా. అంటే పెరుమాళ్ళని మనం ఓ బాక్స్లో తెచ్చుకున్నాము, పెరుమాళ్ళని ఈ బాక్స్ నుంచి ఎలా ఆరాధన చేయాలి అనేది మనం తర్వాత చూద్దాం. అయితే ఈ పెరుమాళ్ళని కాసేపు పక్కన పెడదాం, పెరుమాళ్ళు కాసేపు పక్కన ఉండమని చెప్పి ఇప్పుడు మనం అయితే ఇప్పుడు మనం పెరుమాళ్ళ పెట్టి చూసాం కదా, ఇప్పుడు పెరుమాళ్ళ ఆరాధన కావాల్సిన సామాగ్రి చూద్దాం. నేను ముందుగా అన్ని బయట తీసేస్తాను. బయట తీసేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మీకు చూపిస్తాను. సో ఏంటి ఏవేవి నేను పెట్టుకున్నాను, అవి ఎలా అమర్చుకున్నాను, అవన్నీ కూడా చూపిస్తా. అయితే ఇప్పుడు మీకు పెరుమాళ్ళు ముందు పెట్టి చూపిస్తేనే మీకు ఒక ఐడియా ఉంటుందని చెప్పేసి నేను భావించుకుంటున్నాను. సో మీకు కొన్ని చూపించాలని చెప్తున్నాను కదా, ఇవి చూడండి. ఇప్పుడు ఇది ఎంటీ బాక్స్. పెరుమాళ్ళకి ఆరాధన కావాల్సిన సామాగ్రి ఏంటి అంటే, ముందుగా అక్కడికి మనం వెళ్ళిన ప్లేస్లో ఎలాంటి దగ్గర మనం ఆరాధన చేస్తామో తెలియదు కాబట్టి అక్కడ కొన్ని నీళ్లు చల్లి స్వామికి ముగ్గు వేయడానికి ఒక చిన్న డిజైన్ ఒకటి తీసుకున్నాను, ఒక డిజైన్ది. తర్వాత దానికి కావాల్సిన చిన్న ముగ్గు డబ్బా అనమాట. సో ఇది ఒక ముగ్గు డబ్బా. సో తర్వాత పెరుమాళ్ళకి నైవేద్యం పెట్టడానికి ప్లేట్లు ఇందాక మీకు చూపించాను కదా, ప్లేట్లు ఇవి ఇవి రెండు ప్లేట్లు. సో ఈ ప్లేట్లో మనం నైవేద్యం పెట్టుకుంటాము, ఈ ప్లేట్లో మనం తులసి దళాలు వేసుకుంటాం. సో కావలసిన తులసి దళాలు అండ్ ఇదిగో నేను ఇలాంటి తడిపేసి తులసి దళాలు తడిపి శుభ్రం కడిగి ఈ పేపర్లు వేసుకున్నాను ఈ ప్లాస్టిక్ దాంట్లో. ఎందుకు అంటే ఫ్రెష్గా ఉంటాయి అనమాట, గాలి తగలకుండా ఉంటే తులసి దళాలు వాడిపోకుండా ఉంటాయి. దాన్ని దీంట్లో పెట్టేసుకొని ఇలా పెట్టుకున్నాను. సరే, ఇదంతా మీకు కన్ఫ్యూజ్ కన్ఫ్యూజన్గా ఉందేమో అనుకుంటున్నాను. సరే, ఇదంతా పక్కన పెడితే ఇవి స్వామివారి ఆరాధనకు కావాల్సిన జలానికి కావాల్సిన కలసపాత్ర ఉంటుంది కదా, స్వామికి మన అర్ఘ్యపాద్యాలు ఇస్తాం కదా, దానికి వాడడానికి. అదేవిధంగా వా అర్ఘ్యపాద్యాలు వాడడానికి ఒక ఉద్ధరిణి, ఓకే, స్వామివారికి అనమాట. మన పాత్రలు మనం చూపించట్లేదు. సో తర్వాత స్వామివారికి ఆ దీపాన్ని చూపించి వెలిగించడానికి ఇది దీపహా దీపహారతి. సో తర్వాత ఇది వచ్చేసి కర్పూర హారతి ఇవ్వడానికి. సో ఇవన్నీ కూడా తీసుకువెళ్ళాలి, రూల్ ఏం లేదు, ఎన్ని అవకాశం కుదిరితే అన్ని. తర్వాత ఇది వచ్చేసి దీపం వెలిగించడానికి, అంటే మనం దీపం వెలిగించి కాసేపు tiruaradhana అయిపోయిన తర్వాత మనం తెచ్చేసుకోవచ్చు అనమాట. సో దీపానికి ఇది. సో తర్వాత అది ఇది ఆప్షనల్ అనమాట. సో అలాంటిది మేము క్యారీ చేయలేము అనుకున్న వాళ్ళు ఇలాంటి చిన్నవి తీసుకోండి. ఇదంతా ఒకటి థర్టీ రూపీస్ ట్వంటీ రూపీస్ ఉంటవి. ఇవి నేను వాడట్లేదు, మాడిపోయాయి అని చెప్పేసి ఒకసారి వాడిన మాడిపోయాయి, అప్పటి నుంచి వీటిని వాడట్లేదు. సో ఇది నైవేద్యం, ఇది తర్వాత చూపిస్తాను మీకు. సో తర్వాత స్వామికి కావాల్సిన పూజా సామాగ్రి. సరే, ఇవేంటి అంటే ఒక దాంట్లో పసుపు, ఇది అమ్మవారి అర్చనకు వాడతాం కదా పసుపు, ఇది కుంకుమ, ఇది వచ్చేసి ఒత్తులు, స్వామివారికి సంబంధించిన ఒత్తులు చిన్నవి ఉంటాయి, ఇలాంటివి తీసుకోండి, చాలా బాగా వెలుగుతాయి ఒత్తులు. సో మీకు ఐడియా ఉంది కదా, సో ఇలాంటి ఒత్తులు. సో తర్వాత ఇందులో ఉండే ధూప్ స్టిక్స్, స్వామివారికి ధూపం వెలిగించడానికి ధూప్ స్టిక్స్ ఇవి వేసుకున్నాను. సో తర్వాత సో తర్వాత స్వామివారికి మంచినీళ్ళు ఇవ్వడానికి ఒక చిన్న చెంబు అనమాట. సో ఇవన్నీ ఎలా వాడాలో తర్వాత చూపిస్తా. సో ఫైనల్గా ఇది ఇది ఇంకో ప్లేట్, స్వామికి నైవేద్యానికి ఇవ్వడానికి ఇంకొక చిన్న ప్లేట్. సో మూడు ప్లేట్లు తీసుకున్నాను. ఇది మనం దీపం వెలిగిస్తాం కదా, మన దీపం వెలిగించినప్పుడు మన చేతులు తుడుచుకోవడానికి ఒక క్లాత్. సో తర్వాత ఒక చిన్న బాటిల్ ఆయిల్. సో ఇవన్నీ తీసుకువెళ్ళాలా అంటే మీ ఇష్టం, మీ అవకాశాన్ని బట్టి మీరు తీసుకెళ్ళండి. నేనైతే ఇవే తీసుకెళ్తూ ఉంటాను, అందుకని మీకు చూపిస్తున్నాను. అయితే ఇప్పుడు పెరుమాళ్ళ ముందు ఎలా ఎలా సెట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. అయితే ఇప్పుడు పెరుమాళ్ళు ఇక్కడ ఇలా ఉన్నారు అనుకుందాం మనం. ఓకే, పెరుమాళ్ళు ఇలా ఉన్నారు. అప్పుడు ఏం చేస్తాం మనం? ఇందా తెచ్చుకున్న సామాగ్రి ఏదైతే ఉందో దాన్ని ఎలా వాడాలో చూపిస్తాను ఇప్పుడు మీకు. చక్కగా దీని నిండా మనం జలం తీసుకుంటాం. అంటే స్వామివారికి ఆరాధన కావాల్సిన జలాన్ని, అంటే మన పాత్రలు కాదు, స్వామికి చూపిస్తాం. ఇది స్వామివారి జలానికి కావాల్సిన అదే అర్ఘ్యపాద్యాలు ఇవ్వడా ఇవ్వడానికి ఇది ఇది తీసుకుంటాం. అంటే పంచపాత్రలు వాడాలి. పంచపాత్రలు మనం బయటకు వెళ్ళినప్పుడు ఏకపాత్రతో చేసినా సరే పంచపాత్రతో చేసినట్టే లెక్క అని చెప్పారనమాట. తర్వాత ఈ పాత్రలో నుంచి స్వామికి చూపించిన నీళ్ళు ఇందులో వదులుకో వదులుకుంటాం కదా, మనం తీర్థం కింద తీసుకుంటాం. ఏమని ఇలా స్వామికి చూపిస్తాం, ఏంటి అస్తయో అర్ఘ్యం సమర్పయామని ఇందులో వేసుకుంటాం, మళ్ళీ ఇందులో వేసుకుంటాం, మళ్ళీ తర్వాత ఇందులో తీసుకొని మళ్ళీ ఇలా వేసుకుంటాం. సో అందుకు ఈ రెండు పాత్రలు అనమాట. ఓకే, ఈ పాత్రలు ఎందుకు అనేది మీకు క్లారిటీ వచ్చింది కదా. సో ప్లేస్ తక్కువ ఉంది కాబట్టి పక్కన బట్టి ఇంకోటి చూపిస్తాను మీకు. సో ఇప్పుడు స్వామివారి అర్ఘ్యపాద్యాదులు ఇచ్చేసాం, అందుకు ఆ పాత్రలు వాడుకున్నాం. తర్వాత ధూపానికి దీపానికి ఈ ఈ చిన్న చిన్న కప్పులు ఉన్నాయి కదా, వీటిలో వాడుకుందాం. సో తర్వాత నైవేద్యం. నైవేద్యం విషయానికి వచ్చేసరికి ఇక్కడ నేను బయటికి వెళ్ళినప్పుడు ఏదో ఫ్రూట్స్ పెడతానండి, మన అన్న నైవేద్యం అంటే అవ్వదు కదా, అందుకని ఇలా ఏదో ఒక రెండు ఫ్రూట్స్, లేదా ఒక అరటిపండు, లేకపోతే రెండు అరటిపళ్ళు, రెండు జామకాయలు, ఏదైతే రెండు ఖర్జూరాలు తీసుకొని చక్కగా ఈ ప్లేట్ ఏదైతే చిన్న చెంబు ఉందో ఈ చెంబులో నీళ్ళు పెట్టి స్వామికి ఆల్రెడీ పాత్ర ఇది ఉంటుంది కాబట్టి దీంట్లో ఉన్న తులసి దళం తీసి కొన్ని నీళ్ళు చల్లి స్వామికి చూపించేస్తాం. సో ఇలా నైవేద్యం అయిపోతుంది. ఓకే, నైవేద్యం కూడా అయిపోయింది. మీకు చాలా ఫాస్ట్గా చెప్తున్నాను, వీడియోలు ఎంత అవుతుంది అని చెప్పేసి. సో తర్వాత పెరుమాళ్ళకి దీపహారతి ఇవ్వడానికి అనమాట. సో చక్కగా దీపహారతి ఇవ్వడానికి ఇది వాడుకున్నాం. సో నేను సో తర్వాత ఇది దీపం వెలిగించుకుంటాం కదా, సో దీపం వెలిగించుకోవచ్చు. లేదు అనుకున్నప్పుడు దీన్నే దీపహారతి ఏదైతే ఉందో ఇది ఒకటే తెచ్చుకొని దీన్నే దీపాన్ని వెలిగించుకొని దీపం దర్శయామి స్వామికి చూపించి మళ్ళీ దీన్నే దీపహారతి కింద కూడా మనం ఇచ్చుకోవచ్చు అనమాట. సో ఇది కూడా మీకు ఆప్షనలే, ఇందాక చూపించాను కదా, ఇది కూడా ఖచ్చితంగా తీసుకువెళ్ళే మీకు అవకాశం ఉంది, మొయ్యగలరు, కంఫర్ట్గా ఉంది అనుకుంటే ఇవన్నీ తీసుకెళ్ళచ్చు. లేదనుకున్నప్పుడు తీసుకువెళ్ళవలసిన అవసరం లేదు. సో నెక్స్ట్ ఈ బాక్స్ చూపించలేదు కదా, దీంట్లో ఏముంటాయి అంటే ఇది చూడండి, దీంట్లో పచ్చ కర్పూరము, నార్మల్ కర్పూరం అనమాట. ఈ పచ్చ కర్పూరము తీర్థంలో కలుపుకోవడానికి నా హారతి ఇవ్వడానికి కూడా అప్పుడప్పుడు సా శనివారాలు శుక్రవారాలు మాత్రమే నేను పచ్చకర్పూరంతో స్వామికి పెరుమాళ్ళకి హారతిస్తాను. సో తర్వాత ఇది చూడండి, యాలకులు, లవంగాలు, జాపత్రి, జవాదు ఇవి ఉంటాయి కదా. ఈ నాలుగు ఐటమ్స్ దీంట్లో ఉంటాయి. ఇవి దంచుకొని నేను పొడి చేసుకొని దీంట్లో పెట్టుకుంటాను. సో టైంకి ఇది కూడా లేకుండా పోయింది. ఇది ఒకటి, ఇది వచ్చేసి చందనం, స్వామికి చందనం వాడతాం కదా. సో గంధం పొడి, ఒరిజినల్ గంధం పొడి ఇందులో వేసుకున్నాను నేను. దీన్ని కొంచెం తడుపుకొని పెరుమాళ్ళకి అర్చించవచ్చు. అంటే బయటికి వెళ్ళినప్పుడు గంధపు చెక్క మనం క్యారీ చేయలేం కదా, సో అందుకనమాట. సో మీకు చూపించడానికి. అయితే మీకు ఇక్కడ కుదిరితే ఇలాంటివి తీసుకోండి చక్కగా. ఇలాంటి బాక్స్ సెట్ ఏదైతే ఉందో ఇలాంటి రెండు బాక్సులు తీసుకుంటే మీకు సెట్ సరిపోద్ది అనమాట. లేదు అనుకున్నప్పుడు ఇలాంటివి చిన్న కప్పులు తీసుకోండి. ఇలాంటి అనుకోండి పసుపు కుంకుమ అన్నీ వేసుకోవడానికి, అయితే తీర్థం పొడి అన్నీ వేసుకోవడానికి చిన్న బౌల్స్ ఉన్నాయి కదా, ఈ కప్పులు బాక్స్. సో ఇలాంటివి సరిపోతాయి అనమాట. సో తర్వాత అన్నిటికన్నా ముఖ్యమైనది మనకి అగ్గిపెట్టి. మీకు అగ్గిపెట్టి చూపించలేదు. సో ఇదనమాట. సో తర్వాత మన అన్ని చేతులు తుడుచుకోవడానికి ఒక క్లాత్. సో మనం దీపం వెలిగించామని చెప్పాను కదా, దీపం వెలిగిస్తాము, పెరుమాళ్ళని తాకుతాము, మళ్ళీ ఈ అవి ఇవి పట్టుకుంటాం, పసుపు కుంకుమ పట్టుకుంటాం, మళ్ళీ మా చేతులు పసుపు అంటుకుంటుంది, మళ్ళీ పెరుమా ఎలా కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్గా చిరాకు చిరాకుగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఒక క్లాత్ మన వెనకాల ఇప్పుడు ఉండాలి. సో ఇది ఒక క్లాత్. సో తర్వాత మనకి అన్నిటికీ ముఖ్యమైన తులసి చూపించాను కదా, ఈ తులసిని మళ్ళీ ఈ చెంబు ఏదైతే ఉందో మన అంతా తిరువారాధన అంతా అయిపోయిన తర్వాత ఈ ప్లేట్ల గురించి అవసరం అని చెప్పలేదు కదా, ఈ ప్లేట్లో మనం తులసి దళాలు దీంట్లో వేసుకుంటాం. సో ఈ ప్లేట్లు వేసుకొని స్వామికి చక్కగా అర్చన చేసుకుంటాం. ఇది మీకు ఆప్షనల్ అనమాట. సో ఈ పెద్ద ప్లేట్ ఉంటే చిన్న ప్లేట్ అవసరం లేదు, చిన్న ప్లేట్ ఉంటే పెద్ద ప్లేట్ అవసరం లేదు. సో మేము చిన్న చిన్న నైవేద్యాలే పెడతాము బయటికి వెళ్ళినప్పుడు అనుకున్నప్పుడు చిన్న ప్లేట్ తీసుకెళ్ళండి, లేదు అనుకున్నప్పుడు ఇలాంటి పెద్ద ప్లేట్ అయినా సరిపోతుంది, మీ ఇష్టం. సో మీ అవకాశాన్ని బట్టి మీరు తీసుకువెళ్ళవచ్చు. సో మీకు క్లారిటీ వచ్చింది అని అనుకుంటున్నాను, బాగానే చూపించానేమో అనుకుంటున్నాను నాకు తెలిసి. సో ఇది విషయము. సో అయితే బయటికి వెళ్ళినప్పుడు ఇంకా మీ ఇష్టం, మీరు ఆరాధన ఎలా చేసుకుంటారు, మీరు బయటికి వెళ్ళినప్పుడు ఇలానే చేయాలి ఇంకోలా చేయాలని ఏం రూల్ ఏం లేదు కదా. సో అక్కడ మీ అవకాశాన్ని బట్టి చక్క ఇందా చెప్పాను కదా, కొన్ని నీళ్ళు చల్లి చక్కగా ఆ ముగ్గు ముగ్గేసి చక్కగా పెరుమాళ్ళు పెట్టి తెచ్చి పెట్టి ఇక్కడ పెట్టి చక్కగా పెరుమాళ్ళు ఎదిరి ఈ పూజ సామాగ్రి అంతా ఉంచుకొని చక్కగా ఆరాధన చేసుకోండి. ఇలాంటిది కానీ, ఇలాంటి బాక్స్ కానీ, ఇలాంటి డబ్బాలు కానీ ఇలాంటివి మీరు తీసుకెళ్ళినప్పుడు మీ యొక్క అవకాశాన్ని బట్టి మీరు వాడుకోండి అనమాట. సో అయితే ఎన్ని తీసుకెళ్తున్నాము, ఎంత బరువు తీసుకెళ్తున్నాము అనే దాని మీద బేస్ అయి ఉంటుంది మనకి. ఏంటంటే మనకి ఆల్రెడీ ఇవి పెరుమాళ్ళ లగేజ్ ఏదైతే ఉందో పెరుమాళ్ళ లగేజ్ కాకుండా మనకి ఇంకా లగేజ్లు ఉంటాయి కదా. సో అందుకని మన అవకాశాన్ని బట్టి మనం తీసుకెళ్ళడం చాలా మంచిది. సో ఈ వీడియో ఇంతటితో లెంత్ అయిపోతుందని చెప్పేసి నేను ముగించేస్తున్నాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే అవన్నీ నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, నేను కూడా తెలుసుకుంటాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీకు ఈ వీడియో అర్థమైంది అనుకుంటున్నాను.
అంతే. ఇంకా నేను నేను చేసేది, నేను తీసుకెళ్ళే పెరుమాళ్ళని ఇలాగే తీసుకెళ్తున్నాను. సో అందుకని నేను ఇంతగానే చూపించగలిగాను, ఇంతకన్నా ఎక్కువ నేను చూపించలేకపోతున్నాను. సో అందుకు క్షమించండి. ఇదే విషయము. సో మీకు ఇలా సర్దుకునేటప్పుడు కొంచెం కన్ఫ్యూజ్ లేకుండా సర్దుకోండి. ఇందాక మీకు చూపించేటప్పుడు కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను కానీ నేను సరే పర్వాలేదు, బాగానే సర్దేసుకున్నాను. ఒక్కొక్కసారి ఒక్కొక్కలా అన్నమాట. సో కాబట్టి తులసి దళాలు, తులసి ఆకులు, సో తర్వాత వస్త్రము, ఇది వేరే దాంట్లో పెట్టుకుంటా. సో సరిపోయింది కదా. ఇవన్నీ ఇప్పుడు ఇలాగ ఒక బాక్స్, ఒక సెట్. సో తర్వాత ఇవన్నీ ఇందాక చెప్తాను కదా, ఇవన్నీ ఇది ఇది ఇవి ఇవి కూడా వేరే సంచిలో పెట్టేసుకుంటాము. పెరుమాళ్ళని మళ్ళీ యథావిధిగా తీసేసుకొని మళ్ళీ ఈ బాక్స్ తీసుకొని పెరుమాళ్ళని ఈ బాక్స్లో చక్కగా ఈ క్లాత్ ఏదైతే ఉందో ఈ క్లాత్లో చుట్టేస్తాం. ఇలా చుట్టేసి పెరుమాళ్ళని ఒక సైడ్ పెట్టేస్తే పెరుమాళ్ళు హ్యాపీ కింద పడుకుంటారు. సో మనకి తులసి దళాలు వేసి పెరుమాళ్ళని పడుకో పెట్టేస్తాము. ఇది ఒక బాక్స్. సో తర్వాత ఇలాంటి ఒక సంచి. ఈ సంచి ఎందుకు అంటే మనం ఎక్కడికి వెళ్ళినా ఈ సంచి మన చేతితో పట్టుకోవాలి. ఓకే, అర్థమైందా? చేతితో పట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే మనం ఎక్కడ పడితే అక్కడ కిందన పెట్టము, పెరుమాళ్ళు మనతో పాటే తీసుకొని వెళ్ళిపోతాము. సో ఓకే, ఈ ఇవి ఉన్నాయి కదా ఈ చిన్న ప్లేట్లు, ఇవి కుదిరినప్పుడు ఇలా పెట్టేసుకోవడమే. ఓకే, ఇది విషయం. సో సో తర్వాత ఇది ఒక చిన్న లగేజ్. ఓకే, అర్థమైందా? సో ఇలాగ సింపుల్గా ప్లాన్ చేసుకోండి. ఇది కూడా మీకు ఆప్షనలే. ఇవేవి లేకపోతే చక్కగా తులసాకుతున్నా సరే స్వామివారికి చక్కగా వింజామర వేయచ్చు, లేదంటే ఒక్క నెమలి కన్ కన్ను అయినా తీసుకెళ్ళండి. సో ఇది విషయము. ఇప్పటికే వీడియో చాలా లెంత్ అయింది, మీకు అర్థమైంది, నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మీ నేనేమైనా చెప్పడం మర్చిపోయి ఉంటే ఒకవేళ డిస్క్రిప్షన్లో రాస్తాను, అదేవిధంగా కామెంట్ బాక్స్లో పిన్ చేస్తాను, ఒకసారి చూడండి. ఎందుకంటే అన్ని విషయాలు గుర్తుండవు వీడియో రికార్డ్ చేసేటప్పుడు. తర్వాత ఏమన్నా గుర్తుంటే అవన్నీ నేను డిస్క్రిప్షన్లో కానీ అలాగే వీడియో కామెంట్ బాక్స్ రాస్తాను. ఎందుకంటే వీడియో ఎడిటింగ్ చేసినప్పుడు కొన్ని విషయాలు గుర్తొస్తూ ఉంటాయి. అలాంటివి ఏమైనా మిస్ చేసినా, నేను తప్పుగా చెప్పున్నప్పుడు ఏమైనా ఉంటే సవరించుకోవడానికి ఒకసారి వీడియో ఎడిట్ చేసిన తర్వాత అది అవ్వదు కాబట్టి ఒకసారి డిస్క్రిప్షన్ అలాగే కామెంట్ బాక్స్ చెక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లియర్ అవుతాయి. సో ఇది విషయము. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. జై శ్రీమన్నారాయణ. కృష్ణ అర్పణ.